పంచాలి కానీ వాళ్ళ వల్ల ఈయనకేమొస్తుంది?
హ్మ్.
Number two, C P I C P M already ఆ నాయకులు ఇద్దరు కూడా చంద్రబాబుకి పెట్టసే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ వల్ల ఈయనకేంటి ఒరుగుతుంది?
అదే. హ్మ్.
జాతీయ స్థాయిలో ఇష్యూ తీసుకెళ్ళడం.
హ్మ్.
ఏం జాతీయ స్థాయిలో లీడర్లు మాట్లాడేస్తాను మారిపోద్దే ఏంటి?
హ్మ్.
అఖిలేష్ యాదవ్ చెప్పాడని చంద్రబాబు నాయుడు ఏమన్నా ఇక్కడ ఆపిచ్చాడా?
హ్మ్.
బేసిక్గా మీడియా మీడియా పరంగా ఇదివరకు jagan మీద తెలుగుదేశం వాళ్ళు రాయిపించేవాళ్ళు, నేషనల్ మీడియాలో డిబేట్స్ పెట్టించేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan పెట్టిస్తాడు వాళ్ళతో, ఏముంది అందులో?
హ్మ్. హ్మ్. అవును.
బేసిక్గా వాళ్ళ వలన ఏమైనా ప్రయోజనం ఉందంటే కూటమిలోకి చేరచ్చు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది ఈ భయం కూడా ఉండొచ్చును ఇంటర్నల్గా.
అంటే ఇక్కడ ఒంటరైపోయారు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి టైంలో కూటమి కొంచెం సపోర్ట్ ఇచ్చింది. ఢిల్లీ వెళ్తే ఒక ఎనిమిది పార్టీలు వెనకాల వచ్చి నిలబడ్డాయి. అది కనిపించట్లేదా రేపొద్దున?
ఎట్లా అవుతుంది అంటున్నా నేను అనేది.
హ్మ్.
jagan ఒంటరిగా ఉన్నా కూడా వాళ్ళు వచ్చారంటే అది నైతిక మద్దతే, అది ఎప్పుడూ ఉంటుంది ఆ నైతిక మద్దతు వ్యక్తిగతంగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇంకో లాజిక్ కూడా ఉంది,
అంటే వాళ్ళకి ఇక్కడ నలభై శాతం ఓట్ బ్యాంక్ కనిపించట్లేదా jagan అనుకున్నది? దాన్ని ఓన్లీ నైతిక మద్దతు అని ఎలా అనుకోవాలి?
అది వాళ్ళు రావాలి, అది కాంగ్రెస్ చూడాలి, వీళ్ళు కాదు కదా.
రాజకీయ లా ప్రయోజనం. హ్మ్.
సమాజ్వాదీకి ఇక్కడ నలభై ఉంటే ఏంటి, ఆడికేం అవసరం?
అదేలెండి. హ్మ్.
ఆమ్ ఆద్మీ పార్టీకి ఇక్కడ నలభై ఉంటే ఆడికేం అవసరం?
హ్మ్. హ్మ్.
వాళ్ళు జస్ట్ క్యాజువల్గా నైతిక మద్దతు ప్రకటించారు.
హ్మ్.
మేబీ నేను అనుకోవడం మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ ప్రయత్నిస్తూ వచ్చి ఉంటారు.
అదే. హ్మ్.
వాళ్ళు సహజంగా జరిగేటువంటి యాక్టివిటీ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూపించి jagan ఓ రకంగా ఎన్డీఏకి చెప్తున్నాడు, నా జోలికి ఎక్కువ రానివ్వబాకండి అన్నట్టు.
హ్మ్.